ఈరోజు వంట నేను ఏం చేస్తున్నాను చూసారా? వండుతున్నానండి. కుక్కర్లో కాకుండా విడిగా వండుతున్నాను. పప్పు ఉడుకుతుంది. ఆల్రెడీ తోటకూర తరిగి పెట్టుకున్నా కదా, ఇందాక వీడియోలో చూపించాను ఎలా తరగాలి మీకు. ఇలా తరిగి పెట్టుకున్నాను. పప్పు చక్కగా ఉడుకుతూ ఉంది. కొంచెం ఉడకంగానే తోటకూర వేసేద్దాం. చింతపండు, ఉప్పు, కారం వేస్తే పప్పు చాలా టేస్ట్గా వస్తుంది. పప్పు ఉడికినట్లుందండి. తోటకూర వేసేద్దాం దీంట్లో. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసాను. తోటకూర వేసానండి. తర్వాత పసుపు వేస్తున్నాను. చింతపండు ఇలా వేస్తే బాగోదు, పీసులు తీసుకొని చక్కగా నానబెట్టుకుందాం గిన్నెలో. పప్పు ఉడుకుతూ చూసారా, అప్పుడు ఈ చింతపండు రసం పోద్దాం. తర్వాత ఉప్పు కారం వేసేసి పప్పు పెట్టేసుకుందాం. మూత పెట్టేశాను, ఉడుకుతూ ఉంది పప్పు. ఇలా వండుకోవడం కూడా వేరే టేస్ట్ వస్తుందండి, కుక్కర్లో కంటే కూడా బాగుంటుంది. రెండో కూరగా క్యాలీఫ్లవర్ కూర వండుతున్నానండి ఈ రోజున. క్యాలీఫ్లవర్ బాగా చక్కగా ఉడుకుతుంది, బాగుంటుంది. క్యాలీఫ్లవర్ వండుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. క్యాబేజీ కంటే కూడా క్యాలీఫ్లవర్ బాగుంటుంది. ఇది కూడా ఉడికింది చక్కగా, ఇది ఇది కూడా ఉడుకుతూ ఉందండి. కొంచెం మగ్గాలు మూత పెట్టేస్తాం.